Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటక్క ఏమైంది, లాంగ్ వీడియో పెట్టట్లేదు, ఇంత లేట్ చేస్తున్నవి ఏమి అని చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయండి. నా వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. I'm so happy అనమాట. మీ అందరికీ కూడా thanks అండి. సో నేనైతే ఈ మధ్యలో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయటం వల్ల వీడియోనైతే ఎడిటింగ్ చేయలేకపోతున్నాను అనమాట. సో నాకు ఏంటి హెల్త్ ఇష్యూ అనేసి అంటే, సో నాకు లైట్గా మైగ్రేన్ ఉందండి. ఆ మధ్యలో తగ్గిందనమాట. సో మళ్ళీ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. సో 1 వీక్గా నాకు కొంచెం మైగ్రేన్ తలనొప్పి అనమాట. సో ఆ విధంగా ఎడిటింగ్ కాస్త లేట్ అయింది. ఇప్పుడైతే సెట్ అయిపోయాను అనమాట. సో మీ అందరికీ కూడా ఇంకా వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పటి వరకు చాలా మంది చాలా బాగా సపోర్ట్ చేశారనమాట. ఈ మధ్యన గ్యాప్లో నన్ను మర్చిపోకుండా ఉండడం కోసం అయితే షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను కదా, మీరు అందరూ చూస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మీరందరూ నన్ను గుర్తుపెట్టుకోవడం కోసం అయితే ఈ మధ్యన షార్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. అలాగా ఇప్పుడైతే లాంగ్ వీడియో కొంచెం లేట్ అయినా కూడా మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ రోజు నుంచి కూడా ఇంకా లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే నా 10th class get together part 3 పెట్టలేదు, మర్చిపోయారా? అది కూడా పెట్టేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. Thank you. Like కూడా చేయండి, మర్చిపోవద్దు.
ఈ వీడియో అయితే మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన ఒక సెకండ్ డే అండి. సో అందుకేనమాట ఎక్కడ సామాన్లు ఇంకా అక్కడే ఉన్నాయి, ఇంకా సర్దుకోలేదు. నేను కిచెన్లోకి వచ్చి ఏదో వంట చేస్తున్నాను. సో అక్కడ ఏదో మాట్లాడాను, మళ్ళీ ఈ వీడియోకి సింక్ అవ్వదు కదా అని చెప్పేసి దాన్ని మ్యూట్ చేసేసి మళ్ళీ నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. ఇదైతే ఈ కొత్త ఇంటికి వచ్చినాక సెకండ్ డే అనమాట. సో ఏది సర్దినా సర్దకపోయినా ఫస్ట్ అయితే పూజా రూమ్ అయితే సర్దేస్తాం కదా. సో ఆ విధంగా పూజా రూమ్ అంతా సర్దేసి అయితే నేను చక్కగా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. దీపం పెట్టిన తర్వాత ఇక్కడికైతే పువ్వులు వచ్చాయండి. అప్పుడు కొన్నాను, తరువాత పువ్వులు అయితే పెట్టాను, ముందు దీపం అయితే పెట్టేశానమాట. సో ఏంటి నా సికా అని అనుకుంటున్నారా? సో అలానే ఉంటుంది ఇంట్లో ఉంటే, ఇంకేంటి త్వర త్వరగా దీపం పెట్టేయాలి, త్వర త్వరగా పని అయితే అయిపోవాలన్నమాట. సో ఆ విధంగా ఇంకా ఫ్రైడే సాటర్డే అయితే ఇంకా తలస్నానం చేస్తాను కాబట్టి అది వేరే. సో ఇంకా మా చరిష్మా అయితే ఇంకా మా వీడియో తీసింది, ఫుల్ సేక్ చేసేస్తుంది అనమాట. మ్యాక్సిమం వీడియో ఎప్పుడు కూడా ట్రైప్యాడ్ పెట్టేసి తీసుకుంటాను. చరిష్మా ఉన్నప్పుడైతే సరేలే చరిష్మా ఉంది కదా అని చెప్పేసి తీయమంటారనమాట. ఇంకా అదంతా దీపం అంతా అయిపోయాక ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. కుకింగ్ అంతా చేసేసి మొత్తం క్లీన్ చేయాలని.
మధ్యాహ్నం అనమాట చెప్పాను కదా, గురువారం మార్నింగే పూజ అంతా అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఏమేమి వండాను అనేది చూపిస్తాను, ఏం చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ గ్యాస్ అంతా నీట్గానే ఉంది. ఒకసారి వంట అయింది కదా అలా తుడిచేద్దామని చెప్పేసి తుడుస్తూ ఉన్నాను. గ్యాస్ అయితే వంట అయిన వెంటనే క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉంది కిచెను, ఇదిగోండి.
ఇంక గిన్నెలు అయితే ఉన్నాయి. ఏంటంటే అన్నం పెట్టాను, చూపించు ఇక్కడ రైస్ అండి. నెక్స్ట్ ఇదైతే పేజికల్ ఫ్రై అనమాట. ఈ కర్రీ పేజికల్ ఫ్రై చేశాను. ఇక్కడైతే రసం పెట్టాను, ఇదిగోండి రసం అనమాట, మరుగుతూ ఉంది. ఇది గురువారం లంచ్ అనమాట. ఇప్పుడే ఇవన్నీ తోమాను అనమాట. తోమేసి కడిగేసిస్తే చరిష్మా క్లాత్తో తుడిచింది. ఇంకా ఉన్నాయి, ఇంకా బయట ఉన్నాయి తుడటానికి. వంట అయ్యా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నైట్ టైం అనమాట, చపాతీ కోసం అనమాట కలుపుకుంటున్నాను. రేపు ఫ్రైడే కాబట్టి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను, గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇవైతే కాయిన్స్ అన్ని క్లీన్ చేసుకున్నాను అనమాట. మొత్తానికి ప్రెజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే చపాతీ కలుపుతున్నాను. చిట్టున్న చిన్ను వాళ్ళు వచ్చారండి, ఆడుతున్నారు.
చిట్టి హాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అక్క అప్పుడు వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నామని అనుకోవచ్చు. నేనైతే అప్పుడే తీసానండి. బట్ ఏంటంటే వెంటనే నేను ఊరు వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా సడన్ సడన్గా జరిగిపోయాయి అనమాట. ఈ ఇంటికి వచ్చిన 1 వీక్కే నేను ఊరు వెళ్ళిపోయాను. ఊరు వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి ఈ టైం అయ్యింది. సో ఈ టైం అయిన తర్వాత ఇంకా మధ్యలో ఇంకా ఆత్రంతో ఇంకా అదే గెట్ టుగెదర్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో అందుకే ఇది ఇప్పుడు పెడుతున్నాను. ఈ వీడియో తీస్తున్నది ఫ్రైడే అనమాట. సో పాయసం కోసం ఒక సైడ్ పెట్టాను, చాయ్ ఒక సైడ్ పెట్టాను, రైస్ ఒక సైడ్ అయితే పెట్టాను అనమాట. అలాగా నేను గ్యాలరీని క్లియర్ చేస్తున్నప్పుడు ఏమేమి వీడియోలు ఉన్నాయని చేతికి దొరికాయి అనమాట. సో ఇది ఎందుకు వదిలేయాలి, పెట్టలేదు కదా అని చెప్పేసి అయితే మీ అందరికైతే పెడుతూ ఉన్నాను అనమాట. అదైతే మీకు చూపించాను కదా జూమ్ చేసి, అదైతే కుబేర కొంచెం అంటారు.
సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే నా పూజ అంతా అయిపోయిందనమాట. ఈరోజు ఫ్రైడే కదా, కొత్త ఇంటికి వచ్చాక ఇంకా ఫ్రైడే పూజ అనమాట. సో ఈ విధంగా చక్కగా జరుపుకున్నాను. సో పరమాన్నం వండాను, అదైతే కొబ్బరికాయ నీళ్ళు ఇదనమాట, ఈ విధంగా ఉంది. నిన్న ఫ్రైడే పూజ అయిపోయింది కదా, ఈరోజు సాటర్డే అనమాట. టైం 8 అయింది. చక్కగా పూజ అయితే అయిపోయింది. చూడండి నేను అసలు వాయిస్ ఇస్తే చాలండి అరుస్తూ ఉంటుంది చిట్టి. అయితే పెట్టేశాను అనమాట, రసం అయిపోయింది. ఇక్కడైతే కొమ్ము చలను ఉడకపెట్టాను, దీన్ని ఫ్రై చేయాలి. సింక్లో గిన్నెలు ఏం లేవు, చెత్త ఉంది. ఇప్పుడైతే మధ్యాహ్నానికి మష్రూమ్ కర్రీ అనమాట. చూడండి మష్రూమ్ అంటే ఊర్లో దొరుకుతుంది కదా, గడ్డి పుట్టకొక్కు అంటారు. చూడండి చిట్టి స్నానం అంతా అయిపోయింది, రెడీ అయిపోయింది.
గురువారం నుండి తీసిన వ్లాగు సండేకి వచ్చింది అనమాట. ఇది సండే రోజు అనమాట. ఫిష్ తేయడానికి వెళ్తే అక్కడ పనస్తోన్లు కనిపించాయి, అవి ఇంకా కొన్నామన్నమాట. ఇంక ఫిష్ వండుతూ నేను ఇంకా మధ్య మధ్యలో పనస్తోన్లు నోట్లో వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫిష్ ఫ్రై, ఫిష్ గ్రేవీ చేస్తున్నాను. ఫ్రై చేసి మసాలా అంతా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. గ్రేవీ అయితే వండుతూ ఉన్నాను అనమాట.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే పెనమ్మ లేదనమాట.
నేనే పని చేసేసుకోవాలి. సో పనమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు మాట్లాడినా ఇట్లానే అరుస్తూ ఉంటుంది అనమాట. అవ్వదు అస్సలు మాట్లాడడానికి, వాయిస్ ఇవ్వడానికి అవ్వదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సో ఈ విధంగా అయితే నేనే గిన్నెలు తోముకున్నాను. నైట్ కొంచెం అన్ని ఆగుతావా
ఆయన ఏం చేస్తావే అంటుంది.
ప్లీజ్ చిన్న, ఆగు మాట్లాడతాను ఆగు. నైట్ కూడా తోమలేదండి, కొంచెం అన్ఈజీగా ఉంటే తినేసి పడుకుండిపోయాను అనమాట. సో అందుకే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే నాన్ వెజ్ వండిన రోజు మీకు తెలిసిందే కదా, ఎక్కువ గిన్నెలు ఉంటాయి. సో నేనే తోముకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికైతే తోముతున్నాను, అటు సైడ్ వంట అవుతూ ఉంది. ఆ గ్యాప్లో ఇద్దరు అడ్డం అని చెప్పేసి అలా ఉంటుంది మా చిట్టుతో.
చిట్టి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్.
చరిష్మా, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. గ్రేవీ అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. మా అత్తయ్య వండుతారు ఈ స్టైల్లో. ట్రై చేశాను, అలాగే వస్తుందని గ్యారెంటీ అయితే లేదు, బట్ బాగుంది చూడడానికి. చూడాలి ఎట్లా ఉంటుందో. లంచ్ తిన్నాక చెప్తాను ఎలా వచ్చింది అనేది.
అలాగే లంచ్కి మా హస్బెండ్ వస్తానని కాల్ చేశారనమాట. తను వచ్చినలోకి ఇంక ఫ్రై అయిపోతాయి కదా అని చెప్పేసి తవా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. గిన్నెలన్నీ నీట్గా తోమేసుకున్నాను, పనమ్మ అయితే లేదు, నేనే చేసుకుంటూ ఉన్నాను. ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందని మా చిన్న పాప అయితే ఫిష్, మటన్, చికెన్ అయితే చాలా బాగా తింటదనమాట. కారంగా ఉన్నా కూడా మూతంతా రెడ్గా అయిపోయినా కూడా తింటుంది. సో అదనమాట.
ఇదైతే మండే అనమాట. ఇటైతే రైస్ పెట్టాను, పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, పప్పు టమాటా అనమాట. ఇటు సైడ్ అయితే పేజికాయలు పెట్టానండి, చూపిస్తానా. నేను ఎక్కడ వాయిస్ ఇస్తానని సరడానికి వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పేజికాయలు ఫ్రై అనమాట. గిన్నెలన్నీ తోమేశాను, కొద్దిగా ఉన్నాయి. కిచెన్ అంతా నీట్గానే ఉంది.
చిట్టి ఇప్పుడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు. హాయ్.
ఏంటి మళ్ళీ ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? మండే లంచ్ చేసిన తరువాత అయితే నేను చరిష్మా అయితే అలాగైతే పాత ఇంటి వైపు అయితే వచ్చాం. తెలుసు కదా మేము ఫస్ట్ ఉండే ఇల్లు అనమాట. సో అలాగా రెండు కీలండి, ఒకటి ఓనర్ దగ్గర ఉంది, ఒకటి నా దగ్గర ఉందనమాట. ఇంకా సో అలా వచ్చాను కదా అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అంతా చేపించేసామన్నమాట. ఇది నెక్స్ట్ వేరే వాళ్ళకి రెంట్కి ఇస్తారు. సో అందుకే క్లీనింగ్ అంతా చేపించేశారు, వాళ్ళే క్లీనింగ్ చేశారు. అమౌంట్ అయితే మనం పే చేసామన్నమాట ఆ విధంగా. సో వెళ్తూ వెళ్తూ అలాగొకసారి ఇంటిని లుక్ వేద్దామా అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. సో ఈ ఇంట్లో చాలా మెమోరీస్ ఉన్నాయి కదా.
చాలా మంచి ఇల్లు అండి, వాస్తు కూడా చాలా మంచిదనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో అలాగ ఒకసారి చూసి వెళ్ళినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇంటికి వచ్చాము. చూసారు కదా, ఇల్లు అయితే మస్తు ఉంటుంది అనమాట. లైటింగ్స్ కానీ, వెలుతురు కానీ, బయట స్పేస్ కానీ చాలా బాగుంటుంది. సో ఇన్ని రోజులు ఉన్నాం కదా, అలాగ ఒకసారి నేను చరిష్మా ఒక లుక్ వేసేసి అయితే వెళ్ళాము. సో ఎంతైనా ఇంటిపైన మమకారం ఉంటుంది, మన ఇల్లు కాకపోయినా కూడా మమకారం అయితే ఉంటుంది కదా. సో ఆ విధంగా వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. మా చిట్టి వేషాలు చూడండి.
అక్కడ నుండి పడితే ఏం చేస్తావు? పడితే ఏం చేస్తావు చెప్పు? పడతావు? బాగా వేషాలు. దిగు దిగు, పడతావు. వేషాలు ఉండలేవు. రా రా, మెల్లికి దిగు. రా రా రా, రా. అరే
ఎవరు పంపిస్తారు?
అక్కడ ఎలా కూర్చుంటావు అసలు, నాకు తెలియక అడుగుతాను. దిగమనా?
నేను ఎత్తుకుంటే రాచ్చు.
అక్కొస్తుంది రా, అక్కతో పాటు రా. ఏయ్ రా, పడతావే. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే తెలుసు కదా, please like, share, subscribe. Thanks for watching. Bye friends.